ఈరోజు కపుల్స్ గ్రాటిట్యూడ్ డే 7లో బంధాన్ని బలంగా మార్చే గోల్డెన్ రూల్ ఇదే. భగవద్గీత 12వ అధ్యాయం 19వ శ్లోకం చెప్తుందంటే, తుల్య నిందాస్తుర్మౌని సంతుష్టో ఏన కేనచిత్ అనికేతః స్థిరమతిర్భక్తిమాన్ మే ప్రియో నరః. అంటే నింద పొగడ్తలను ఒకేలా చూసేవారు, మౌనంగా ఉండేవారు, దేనితోనైనా సంతృప్తిగా స్థిరమైన బుద్ధితో ఉండేవారే ఆయనకు ప్రియమైన వారంట. అయితే భార్యాభర్తల బంధంలో కూడా అలా ఉంటేనే ఒకరికి ఒకరు ప్రియంగా ఉంటారు. అయితే కొన్ని టిప్స్ చెప్తున్నారు. మొదటిది నో బ్లేమ్ గేమ్. గొడవ వచ్చినప్పుడు ఇద్దరు ఒకరినొకరు నిందించుకోవడం ఆపేయాలి. మీలో ఎవరు గొప్ప అని పొగుడుకోవడం మానుకోవాలి. పరిస్థితులను మాత్రమే విశ్లేషించాలి, వ్యక్తిని కాదు అంటున్నారు. Power of silence. గొడవ తీవ్రంగా ఉన్నప్పుడు వెంటనే గట్టిగా అరవకుండా కొంతసేపు మౌనంగా ఉండాలంట. ఈ మౌనం బంధంలోని శాంతిని, స్థిరత్వాన్ని నింపుతుందంట. శాంతం వచ్చాక మాట్లాడాలి. మూడో విషయం బీ కంటెంట్. అంటే భాగస్వామిలో ఉన్న మంచిని చూసి సంతోషంగా ఉండాలి. లేని వాటి గురించి ఇతరులతో పోల్చి బాధపడకుండా మీకు లభించిన ఈ బంధంతో సంపూర్ణ సంతృప్తి చెందాలి అంటున్నారు. అంటే ఏం చెప్తున్నానంటే, మీలో ఉన్న సామరస్యానికి ఈరోజు కృతజ్ఞత చూపించుకోవాలి. అరుపులు కోపాలు లేకుండా రోజు సాఫీగా ప్రశాంతంగా గడిచినందుకు గాను మరియు మీ బంధంలో ప్రశాంతమైన మనస్తత్వానికి, ఇంట్లో ఉన్న ప్రశాంతమైన వాతావరణం కోసం ఇద్దరు కలిసి ఎంత సామరస్యంగా ఉంటున్నారో ఒకరికొకరు కృతజ్ఞత చూపించుకోగలరు.